పులివెందుల కంచు కోట బద్దలైంది. తెలుగుదేశం పార్టీ చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో ఆ ప్రాంతంలో తన సత్తా చాటింది. 30 ఏళ్ల తెలుగుదేశం పార్టీ చరిత్రకు సంబంధించి ఒక పక్క పులివెందులకు సంబంధించి 30 ఏళ్లలో ఎప్పుడూ జరగని విధంగా తొలిసారి పులివెందులపై తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే సమయం ఆసన్నమైపోయింది. పులివెందుల్లో నువ్వా నేను అంటూ సాగిన ఈ ప్రయాణం ఉప ఎన్నికకు సంబంధించి ఎస్పెషల్లీ రెండు పార్టీలు చాలా ప్రెస్టేజ్గా తీసుకోవడం జరిగింది. అయితే భారీ స్థాయిలో పట్టున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు పులివెందుల రిజల్ట్ రావడం అయితే జరిగింది. కేవలం 687 ఓట్లు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోలవడం జరిగింది. ఒక్కసారి పులివెందుల ఓటింగ్ సరళిని పరిశీలించుకున్నట్లయితే మొత్తం 10,601 ఓటు అయితే ఉండడం జరిగింది. ఇందులో 74% పోలింగ్ నమోదైంది. అంటే సుమారుగా 7,400 ఓట్లు వేసుకుందాం. దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 683 ఓట్లు మాత్రమే పోలవగా తెలుగుదేశం పార్టీకి పదింతలు అంటే 6,738 సంథింగ్ ఓట్లు అయితే రావడం జరిగింది. వీళ్ళకి 600, వాళ్ళకి ఏకంగా 6,700 అయితే రావడం జరిగింది. అయితే ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆ నియోజకవర్గంలో అంత మెజారిటీ అనేది రావడం తొలిసారి, అక్కడ నామినేషన్ వేయడమే తొలిసారి, దాంతోపాటు ఇంత హ్యూజ్ మెజారిటీ రావడం తొలిసారి. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి పట్టున్న సెగ్మెంట్ అది. జగన్మోహన్ రెడ్డికి కానీ వైఎస్ ఫ్యామిలీకి సంబంధించి కానీ భారీగా ఓటింగ్ ఉన్న పర్సంటేజ్ ఉన్న గ్రామాలు అవి. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే పూర్తిగా 600 ఓట్లకే పరిమితం అయిపోవడం చాలా ప్రశ్నలు అయితే ఇక్కడ రేకెత్తిస్తుంది. అయితే ముందుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు సాయంత్రం చెప్పిన విషయం ఏంటంటే, మేము ఈ ఓటింగ్ని పూర్తిగా బహిష్కరిస్తున్నాం, ఈ పోలింగ్ని బహిష్కరిస్తున్నాం, పూర్తిగా ఏకపక్షంగా జరిగిపోయింది అని చెప్పి వైఎస్ అవినాష్ రెడ్డి అయితే ఆరోపణలు అయితే చేయడం జరిగింది. ఇక హోమ్ మినిస్టర్ అనిత కానీ ఆ లోకల్గా ఉన్న క్యాండిడేట్స్ కానీ అందరూ చెప్పింది ఏంటంటే, ఇప్పుడు ఈసారి పులివెందుల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తున్నామని చెప్పారు. అనుకున్నట్లుగానే వాళ్ళ వ్యూహం ఫలించింది. భారీ మెజార్టీతో 6,800 చిల్లరతో వాళ్ళైతే ఈరోజు గెలవడం అయితే జరిగింది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా పెద్ద దెబ్బలాగే చెప్పాలి. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఈ విషయాన్ని, ఈ ఎన్నికని పూర్తిగా లైట్ తీసుకున్నారని పార్టీ శ్రేణులే ముందుగా ఎన్నో రోజుల నుంచి చెప్తా ఉన్నారు. నెల రోజుల ముందు నుంచే జగన్మోహన్ రెడ్డి పక్కా ప్రణాళికతో ఇక్కడ వ్యూహరచన చేయలేదని, తెలుగుదేశం పార్టీ మాత్రం పూర్తిగా తన వ్యూహాలను పూర్తిగా అమలు చేసుకుంటూ వచ్చిందని స్థానికంగా అయితే చర్చ అయితే జరుగుతుంది. సో పులివెందుల రిజల్ట్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.